మాటల్లో ఈయన మన దగ్గరికి మన మీద నమ్మకంతో మూడోసారి మళ్ళీ తీసుకుంటున్నారండి గుడ్లు అయితే కనుక. మీకు మాత్రం 100% నమ్మకంగా క్వాలిటీగా అదే బ్రీడు, మీరు వీడియోలో ఏదైతే క్వాలిటీ చూసారో అదే బ్రీడ్ మీకు ఇవ్వడం జరుగుద్దండి. మన దగ్గర నుంచి గుడ్లు బయలుదేరి కస్టమర్ చేతిలో జాగ్రత్తగా చేరే వరకు మనదేనండి గ్యారంటీ, ఎలాంటి ఇబ్బంది లేదు. కస్టమర్ మాత్రం సేఫ్గా ఆయన పెట్టిన రూపాయికి 100% న్యాయం జరుగుద్దండి, ఎలాంటి ఇబ్బంది లేదు. మీకు మాత్రం ఒరిజినల్ బ్రీడు, 100% క్వాలిటీ బ్రీడు నమ్మకంగా ఇస్తామండి. హరీష్ గారు ఇంకో మాట అండి, మన ఫామ్ నుంచి garuda farms నుంచి త్వరలోనే చిక్ ఫీడ్ కూడా తయారు చేస్తున్నామండి.
చెప్పండి సార్.
అది కూడా అందుబాటు ధరలోనే ఉంటుందండి, కస్టమర్కి ఎలాంటి ఇబ్బంది లేదు.
ఓకే అండి. ఓకే.
గ్రోత్ మాత్రం, గ్రోత్ ఉంటే మన దగ్గర చిక్ ఫీడ్ తీసుకుంటారండి కస్టమర్లు, ఎందుకంటే గ్రోత్ కూడా మేము గ్యారెంటీ ఇస్తామండి.
అవునండి.
క్వాలిటీ మాత్రం 18 రకాల మేతలతో ఒక గరుడ చిక్ ఫీడ్ అయితే కనుక మనం తయారు చేస్తున్నామండి.
ఓకే.
మీకు మాత్రం చిక్ ఫీడ్ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేదు. చాలామంది అంటున్నారండి పిల్లలు దిగుతున్నాయి కానీ వాటికి ఏ మేతలో సరైన మేతలు కూడా వేయక పిల్లలు కొంచెం ఎదుగుదల లోపాలు ఉన్నాయని చెప్పేసి చాలామంది ఇబ్బంది పడుతున్నారు. దానివల్ల మేము మేతల మీద కొంచెం రీసెర్చ్ చేసి ఆల్రెడీ మేము మేతలు వాడుతున్నామండి. మా పిల్లల కోడి పిల్లలు కూడా జాతి పిల్లలకి మంచి గ్రోత్ అవుట్పుట్ కూడా బాగా వచ్చిందండి. అది కస్టమర్లకు కూడా మనం సప్లై చేద్దామని చెప్పేసి త్వరలోనే మేము మేతలు కూడా సప్లై చేస్తున్నామండి హరీష్ గారు.
ఓకే అండి.
ఖచ్చితంగా మీరు మన మేత ఖచ్చితంగా వాడాలనుకుంటున్నాను.
కంపల్సరీ ఫస్ట్ నేనే తీసుకుంటానులే, ఏముంది.
<laughs> చాలా thanks అండి, మీ ఎంకరేజ్ మాకు ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి.
ఓకే. ఓకే.
మీరు ఇంకా మన వాళ్ళకి ఏమైనా చెబుతారండి?
ఇంకంతే, అందరు తీసుకోండి. ఎగ్స్ అన్నీ కూడా బాగుంటాయి. నేనైతే థర్డ్ టైం తీసుకోవడం. ఒక అవుట్పుట్ కూడా ఉంది, అది కూడా నేను ఇప్పుడు ఆయనకి పంపిస్తాను. ఆ వీడియో కూడా పెడతాను, మీరు చూడండి ఒకసారి.
చూడండి, ఆ వీడియో కూడా నేను మన దీనిలో పెడతాను యూట్యూబ్ ఛానల్లో. ఓకేనండి. ఇంకా వీడియోని చూసిన వాళ్ళు లైక్ కొట్టినా, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు, ఏ ఊరు నుంచి వస్తున్నారో కూడా కామెంట్ చేయండి. Thank you అండి. లవ్ you all. జై హింద్.
జై హింద్.
Thank you అండి హరీష్ గారు.
Thank you.